Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
అమెరికా అనగానే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు చాలామంది కూడా డల్లాస్లో చాలామంది ఉంటారు. సో డల్లాస్ అంటేనే అసలు మన తెలుగు పీపుల్ ఒక హైదరాబాద్ కనబడుతుంది, ఒక విజయవాడ కనబడుతుంది, ఒక ఏపీ కనబడుతుంది, ఒక తెలంగాణ కనబడుతుంది అనేటువంటి మాట చాలా కామన్గా వినిపిస్తూ ఉంటుంది. అన్నీ మన స్టోర్స్ ఉంటాయి, మన వాళ్ళే ఉంటారు, ఇట్లా అసలు అమెరికా ఫీలింగే రాదు అనేది కూడా చాలామందికి తెలిసి. అట్లా మన వాళ్ళే ఒక కుటుంబం, అంటే యాక్చువల్లీ హైదరాబాద్కి సంబంధించిన వాళ్ళు కానీ ఇట్లనే అందరూ ఎట్లయితే అమెరికా వెళ్ళి స్థిరపడ్డారో ఈ కుటుంబం కూడా అట్లనే వెళ్ళి స్థిరపడ్డది. వాళ్ళ పేరు వచ్చేసి వెంకట్ తేజస్విని. అట్లాగే వాళ్ళిద్దరికీ ఒక కొడుకు ఒక బిడ్డ అన్నమాట. చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం అంటారు కదా, అట్లా మంచిగా సెటిల్ అయిపోయినరు. వాళ్ళకి అక్కడ డల్లాస్లో ఇద్దరికి జాబ్స్ ఉన్నాయి, హ్యాపీగా కుటుంబాన్ని లీడ్ చేస్తున్నటువంటి పరిస్థితి. సమ్మర్ హాలిడేస్ కదా, అమెరికాలో సమ్మర్ హాలిడేస్ కాబట్టి చాలామంది వాళ్ళ పిల్లల్ని తీసుకొని అక్కడే మన వాళ్ళే చాలామంది వేరే వేరే ప్రాంతాలలో వేరే వేరే స్టేట్లల్లో సెటిల్ అయి ఉంటారు కాబట్టి సమ్మర్ హాలిడేస్ రాగానే ఒకరింటికి ఒకరు హాలిడేస్ కని గడపడానికని వెళ్తూ ఉంటారు. అట్లనే ఈ తేజస్విని కుటుంబం ఎవరైతే నేను మాట్లాడుతున్నానో తేజస్విని వాళ్ళ అన్న కూడా అట్లాంటాలో ఉంటాడట. సో అట్లాంటాలో సమ్మర్ హాలిడేస్ కోసమని వాళ్ళ అన్న వాళ్ళ ఇంటికి ఫ్యామిలీతో సహా వెళ్ళినటువంటి పరిస్థితి. కానీ ఎంత దుర్ఘటన అనుకోవచ్చు, సమ్మర్ హాలిడేస్ ఇక మొత్తం అయిపోతున్నటువంటి క్రమంలో హాలిడే మొత్తంగా ఎంజాయ్ చేసి వాళ్ళు మళ్ళా డల్లాస్కి వస్తున్నటువంటి టైంలో అత్యంత దారుణమైన సంఘటన, అట్లాగే ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి సంఘటన, ఈ ఫ్యామిలీకి కూడా ఊహకు కూడా అందదు కావచ్చు, ఇట్లా అవుతుందేమో, ఇట్లాంటిది ఏదైనా జరుగుతుందేమో అని. వాళ్ళు పాపం మళ్ళా డల్లాస్కి వెళ్తూ ఉన్నారు. వాళ్ళు ఒక కార్లో వెళ్ళి వస్తున్నటువంటి టైంలో రాంగ్ రూట్లో వచ్చినటువంటి ఒక మినీ వ్యాన్, అక్కడ ఎందుకో మరి ట్రాఫిక్ జామ్ అయిందట, ఏందో రీజన్ తెలియదు కానీ ఆ ఒక ప్లేస్లో ట్రాఫిక్ జామ్ అవ్వడం, ఆ తర్వాత అందరూ అక్కడే ఆగిపోయినటువంటి క్రమంలోనే వీళ్ళు కూడా అట్లనే కారు ఆపుకొని వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు క్లియర్ అవుతుందా, ఎప్పుడు వెళ్దామా అని. అట్లాంటి టైంలో రాంగ్ రూట్లో వచ్చినటువంటి ఒక మినీ వ్యాన్ అత్యంత వేగంగా వీళ్ళ కార్ని వచ్చి ఢీకొట్టడం, తర్వాత అసలు వెంటనే మంటలు, టోటల్లీ కార్ ఒక్కటేసారి ఎట్లా మనం ఒక అగ్గిపుల్ల ఫుల్ పెట్రోల్ పోసి అగ్గిపుల్ల రాజేయంగానే ఎట్లయితే మంటలు వస్తాయో the same way ఈ కార్ని ఆ మినీ వ్యాన్ వచ్చి ఢీకొట్టగానే పెద్ద ఎత్తున ఒకేసారి మంటలు చెలరేగడం, ఆ తర్వాత లోపలికెళ్ళి ఈ డోర్లన్నీ లాక్ అయిపోవడం. ఇప్పుడు నేను చెప్పిన వెంకట్, తేజస్విని, అట్లాగే వాళ్ళ కొడుకు, కూతురు, వీళ్ళు నలుగురు కూడా అసలు ఎస్కేప్ కావడానికి కూడా ఆస్కారం లేకుండా, ఎవరైనా రెస్క్యూ చేద్దాము అని దగ్గరికి వెళ్దాము అనే ఆస్కారం లేకుండా ఓటేసారి పెద్ద ఎత్తున మంటలు రావడం, పూర్తిగా క్షణాల్లోనే ఆ కార్ దహనమైపోయిన పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, పక్కన ఈ ఇన్సిడెంట్ చూసినటువంటి వాళ్ళు, ఆ రోడ్ మీద అటు ఇటు వెళ్ళేటటువంటి వాళ్ళు ప్రయత్నం చేద్దామన్నా కూడా లోపల నుంచి కార్లు లోపల నుంచి లాక్ అయిపోయింది, వాళ్ళు బయటకు రానటువంటి పరిస్థితి. పోనీ బయట నుంచి వెళ్ళి తీద్దామంటే కూడా పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. స్పష్టంగా మనకు విజువల్లో కనిపిస్తోంది. పాపం కుటుంబం మొత్తం కూడా సజీవ దహనమైపోయింది. ఎంత ఘోరమైన పరిస్థితుల్లో ఆ కారులో ఉన్నటువంటి మనుషుల సిట్యుయేషన్ ఉందంటే, అక్కడ పోలీసులు కేసు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత పోలీసులు వచ్చి పోనీ ఆ రెస్క్యూ చేద్దాము అని అనుకునే లోపల ఆ కార్లో ఉన్నటువంటి నలుగురికి నలుగురు గుర్తుపట్టరానంతగా పూర్తిగా బుగ్గి పాలైపోయి సజీవ దహనమైపోయింది. ఎవరి బాడీ ఎక్కడుంది, ఎవరు ఎక్కడున్నారో గుర్తుపట్టలేనంత అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఆ కార్లో ఉన్నటువంటి మృతదేహాలు కనిపించినట్టుగా ఆ ఫొటోస్ని పోలీసులు వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసిన పరిస్థితి. ఇది ఎంత ఫాస్ట్గా వ్యాపించింది ఈ వార్త అనంటే, ఎందుకంటే కార్ నెంబర్ ఉంటుంది కదా, కార్కి సంబంధించిన డీటెయిల్స్ కొట్టగానే ఎవరు ఈ ఫ్యామిలీలో జర్నీ చేసింది ఎవరు ఏంటి అనేది కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాబట్టి వెంటనే ఈ ఇన్ఫర్మేషన్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం, అట్లాగే మన తెలుగు కమ్యూనిటీలో ఈ వార్త స్ప్రెడ్ కావడంతో వీళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే వీళ్ళ రిలేటివ్స్, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా తేజస్విని ఎవరైతే పూర్తిగా కాలిపోయినరో ఇలా తేజస్విని వాళ్ళ బ్రదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తున్నటువంటి టైంలోనే జరిగింది. గ్రీన్ మౌంటైన్ దగ్గర జరిగినటువంటి సంఘటన ఇది. ఫ్యామిలీతోని హ్యాపీగా అప్పటి వరకు ఎంజాయ్ చేసి వాళ్ళ అన్న ఫ్యామిలీతోని మంచిగా గడిపి తిరిగి వస్తున్నటువంటి టైంలో పూర్తిగా నలుగురికి నలుగురు అంటే ఒక ఫ్యామిలీ మొత్తం అగ్నికి ఆహుతైపోయి అసలు ఎవరు గుర్తుపట్టరానంత స్టేజ్లో ఉన్నారు అని అంటే ఎవరైనా ఊహిస్తారా? ఎవరికి కూడా ఊహకు కూడా అందలే ఇట్లాంటి సంఘటన ఒకటి జరుగుతుంది అని. పాపం వీళ్ళ ఫ్యామిలీ హైదరాబాద్లో అంటే తేజస్విని కావచ్చు, అల్లరి వెంకట్ కావచ్చు, వీళ్ళిద్దరు ఫ్యామిలీస్ కూడా హైదరాబాద్లోనే స్థిరపడినటువంటి వాళ్ళు. తేజస్విని వాళ్ళ అమ్మా నాన్ననేమో కొంపల్లిలో ఉంటారు, వెంకట్ వాళ్ళ అమ్మా నాన్ననేమో సికింద్రాబాద్లో ఉంటారు. సో వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇది మొన్న సండే రోజు అర్ధరాత్రి జరిగింది. ఇన్ఫర్మేషన్ రాగానే ఇప్పుడు వాళ్ళందరు ఫ్యామిలీ మెంబర్స్ కూడా అమెరికాకు వెళ్ళినటువంటి పరిస్థితి. అది ఎందుకు ఇప్పుడు వీళ్ళని గుర్తుపట్టాలి అంటే డిఎన్ఏ టెస్టులు చేస్తే కానీ నిర్ధారణ కానటువంటి సిట్యుయేషన్లో వాళ్ళ బాడీస్ ఉన్నాయి అని అంటే ఎంత దారుణంగా వాళ్ళు చనిపోయారు, ఎంత హృదయ విదారకమైనటువంటి సిట్యుయేషన్లో ఈ సంఘటన ఉండి ఉంటుంది మనకు ఊహ కూడా అందదు. పాపం వాళ్ళేదో జీవితంలో స్థిరపడాలనో, జీవితంలో ఒక మంచి స్థాయిలో ఉండాలనో చాలామంది మన వాళ్ళు అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోతున్నారు. చాలా ఫ్యామిలీస్ కూడా బాగుపడ్డాయి. వాళ్ళ అమ్మా నాన్నల్ని బాగా చూసుకోవడం కావచ్చు, లేదంటే ఇక్కడ కొన్ని ప్రాపర్టీస్ వైజ్గా ఆర్థికంగా బాగుపడడం కావచ్చు, ఒక మంచి పొజిషన్లో ఉండడం కావచ్చు, ఇవన్నీ కూడా ఊహించుకొనే వెళ్తారు. ఈ ఫ్యామిలీ కూడా అట్లనే వెళ్ళింది, వాళ్ళు అదే స్థాయిలో కూడా ఉన్నారు. కానీ అనుకోనటువంటి సంఘటన, ఏ తప్పు చేయకుండానే కుటుంబం కుటుంబం కూడా మాడి మసైపోయినటువంటి సంఘటన ఇప్పుడు పూర్తిగా ఒక కలకలమే క్రియేట్ కావడమే కాదు, పాపం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఓదార్చే ప్రయత్నం చేసినా కూడా ఏం ఓదార్పనిస్తాము, ఏమని చెప్తాము, అసలు వాళ్ళకి ఏం చెప్తే ఓదార్పు అవుతుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితిలో ఉన్నారు. సో ఆ ఫ్యామిలీ ప్రస్తుతం అయితే అమెరికా బయలుదేరింది. కానీ వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఆర్ వాళ్ళ మనమడు మనమరాలు తోని మాట్లాడినటువంటి మాటల్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళు విలపిస్తున్నటువంటి సిచ్యువేషన్. పిల్లలు అమ్మా నాన్నకి దూరంగా ఉంటున్నారు కానీ రెగ్యులర్గా వాళ్ళతోని వీడియో కాళ్ళు మాట్లాడడం, లేదంటే మనకు తెలుసు కదా ఇండియన్ ఫ్యామిలీస్ ఎప్పుడైతే అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోతారో చిన్న పిల్లలు వాళ్ళ పిల్లలకు పిల్లలు అంటే మనమడు మనమరాలు పుట్టినప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్లకు చూసుకోవడానికి ఎవరు ఉండరు కాబట్టి అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నో లేకపోతే అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్నో ఖచ్చితంగా ఒక 2 నుంచి 3 ఏళ్ల పాటు 6 నెలలకు ఒకసారి వాళ్ళే వెళ్తూ వస్తూ ఉంటారు. The same procedure ఇక్కడ కూడా జరిగింది, ఈ ఫ్యామిలీకి కూడా జరిగింది. కానీ ఇప్పుడు చూసుకోవడానికి ఆ ఫ్యామిలీ మొత్తం లేదు అని అంటే పాపం ఆ వెంకట అమ్మా నాన్నకు కావచ్చు, లేదంటే తేజస్విని వాళ్ళ అమ్మా నాన్నకు కావచ్చు, ఎట్లాంటి పరిస్థితి ఉంటుందో మన ఊహకు కూడా అందదు. ఇది వార్త పూర్తి స్థాయిలో తెలుగు సంఘాలకు కావచ్చు, లేకపోతే అక్కడ అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కావచ్చు, అండ్ డల్లాస్లో వాళ్ళకున్నటువంటి పరిచయస్తులు, రిలేటివ్స్, ఆఫీసులో పనిచేసే కొలీగ్స్, ఇదంతా కూడా స్ప్రెడ్ అయిన తర్వాత వాళ్ళు అసలు మేము నమ్మలేకపోతున్నాం, అసలు ఇదంతా ఎట్లా జరిగింది, అసలు ఏంటో అన్నటువంటి మాట అయితే వినిపిస్తోంది. కానీ నిజంగా హృదయాన్ని కలిచివేసే సంఘటన అని చెప్పొచ్చు. ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేని సంఘటన ఇది. చేయని తప్పుకు కుటుంబం కుటుంబమే బలైపోయినటువంటి పరిస్థితి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.